నమస్తే, MTV Telugu digital media. మరి ఈ నెల 25తో నామినేషన్ల గడువు పూర్తవుతుంది. మరి ఇప్పటికే అన్ని పార్టీల అభ్యర్థులు మంచి రోజులు ముహూర్తాలు చూసుకుని సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళి వారి యొక్క జాతకాలను పరీక్షించుకుని నామినేషన్లు దాఖలు చేశారు. మరి వాళ్ళ ఉమ్మడి కృష్ణా జిల్లా మచిలీపట్నంలో కిట్టు, పేర్ని కిట్టు అంటే పేర్ని నాని గారి కుమారుడు పేర్ని కిట్టు నామినేషన్ ప్రక్రియ చూస్తే మచిలీపట్నం దద్దరిల్లేలా ఉంది. మరి ఈరోజు ఉదయం 11 గంటలకి ఆ పేర్ని కిట్టు మచిలీపట్నంలో వేలాదిగా దరిదాపుగా 50,000 పైబడి పార్టీ శ్రేణులతో శ్రేయభిలాషులతో బందర్లో నామినేషన్ కార్యక్రమంలో వేలాదిగా తరలివచ్చారు. బందర్లో ఉన్న ప్రతి అన్ని వీధులు కిటకిటలాడాయి. ఏ వీధికి వెళ్ళినా కూడా జనం ఎండను సైతం లెక్క చేయకుండా పేర్ని కిట్టు నామినేషన్ ప్రక్రియకి జనం తరలి వచ్చారు. మరి అక్కడ టీడీపీ అభ్యర్థిగా కొల్లు రవీంద్ర మాజీ మంత్రి బీసీ అభ్యర్థి పోటీ చేయబోతున్నారు. మరి తాజా ఎమ్మెల్యేగా పేర్ని నాని గారు ఉన్నారు. పేర్ని నాని గారి కుటుంబం మచిలీపట్నానికి వాళ్ళ నాన్నగారు పేర్ని కృష్ణమూర్తి గారు, వారు ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రి చేశారు. అదేవిధంగా పేర్ని నాని గారు 3 సార్లు ఎమ్మెల్యే చేశారు, మంత్రి చేశారు. అదేవిధంగా వారి కుమారుడు మరి పేర్ని కిట్టు గారు, మరి కిట్టు గారు నామినేషన్కి మరి జన సందోహం. మరి ఈవేళ ఆ ప్రాంతం చూస్తే ఇప్పటి వరకు జరిగిన చాలా నియోజకవర్గాల్లో మరి నామినేషన్ ప్రక్రియకి దాదాపుగా 50,000 మంది పైబడి రావడం అంటే అది మామూలు విషయం కాదు. మరి ఒక విధంగా చెప్పాలంటే బందర్లో పేర్ని కిట్టు నామినేషన్ విజయోత్సవంగా మారినట్టుగానే అక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా సంబరాలు చేసుకునేలా ఇవాళ నామినేషన్ ప్రక్రియలో కనిపించారు. మరి గెలుపు నల్లేరు మీద నడకే, బందరే కాదు, కృష్ణా జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో దాదాపుగా వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడుతుందని చెప్పి మరి అక్కడ మచిలీపట్నం ఎమ్మెల్యే, అదేవిధంగా సీనియర్ రాజకీయ నాయకులు మాజీ మంత్రి పేర్ని నాని గారితో పాటు స్థానికంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలే వైఎస్ఆర్సీపీ విజయానికి కారణం కాబోతున్నాయి. ఖచ్చితంగా బందర్లో పేర్ని కిట్టుతో పాటు అన్ని నియోజకవర్గాల్లో 2024లో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడటం ఖాయమని బందరు ఈరోజు నామినేషన్ చూస్తేనే అర్థమవుతుంది. అలాగే ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి అలాంటి జనం వేలాదిగా తరలొచ్చి నామినేషన్కి మద్దతు తెలుపుతున్నారు. అదే విజయావకాశాలకి తార్కాణం అని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు. మరి ఈ నెల మే 13 జరిగే పోలింగ్లో విజయావకాశాలు ఎవరికి ఉంటాయి? నామినేషన్కి వచ్చిన జనం పోలింగ్ రోజు ఓట్లు వేస్తారా? మరి ఆ 2-3 రోజులు జరిగే రాజకీయ జిమ్మిక్కులతో ఏ ఓటర్ ఎటు తిరుగుతాడు, ఏ ఓటర్ ఎటువైపు ఉంటాడు అనేది రానున్న రోజుల్లోనే తెలుస్తుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.